అందరికీ నమస్కారం. ఇది గుంటూరులోని జీటీ రోడ్డు అంటారు, అంటే మస్తాన్ సాహెబ్ దర్గా రోడ్డు. ఈ రోడ్డు చాలా ఘోరంగా తయారైంది, మొత్తం గుంతలమయం. ఈ రోడ్డుని పశ్చిమ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న గల్లా మాధవి గారి ఆఫీసు చాలా దగ్గరలో ఉంటుంది. ఈ రోడ్డు మీద ఎంత ఘోరంగా ఉన్నది అనేది మీకు విజువల్గా కనపడుతూ ఉంటుంది. వెనక చూస్తున్నారు కదండి మీరు ఎంత గుంతలమయంగా ఉందో. దయచేసి గల్లా మాధవి గారు ఈ రోడ్డుని త్వరితంగా పూర్తి చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈ రోడ్డులో కొన్ని వేల వాహనాలు రోజు ప్రయాణం చేస్తుంటాయి, ఎన్నో ప్రమాదాలకు కారణమవుతున్నాయి. దయచేసి త్వరితగతిన ఈ రోడ్డుని పూర్తి చేసి జనాలకి ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. ఈ రోడ్డు ఆర్అండ్బి కింద వస్తుందా, కార్పొరేషన్ కింద వస్తుందా అర్థం కాని పరిస్థితిలో ఉంది. దీని మీద త్వరగతి త్వరగతిన పూర్తి చేసి జనానికి ఇబ్బంది లేకుండా చూడాల్సిందిగా కోరుతున్నాం.